హాయ్, నేను శ్రీదేవి. మజ్జిగ చారు తీయటి పెరుగుతో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది కొంచెం పులిసిన పెరుగుతోటి అలా చేస్తుంటారు. పులవకుండే పెరుగుతో చేస్తే కనుక టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. దీనికోసం పెరుగు, చిక్కటి పెరుగు తీసుకోవాలి. క్యారెట్ ఒకటి, ఆనియను మన ఇష్టం ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు. కరివేపాకు, పోపు గింజలు ఇవి రెడీ చేసుకోవాలి. ఈ క్యారెట్ని పైన చెక్కు తీసేసి ఇలా తురుముకోవాలి. హాఫ్ లీటర్ పెరుగు అది నేను తీసుకున్నది. ఈజీగా ఒక 7-8 మందికి ఈజీగా వస్తుంది. క్యారెట్ మొత్తం ఇలా తురిమేసుకోవాలి. చిన్న ముక్కలుగా చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది పోపులో. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు. ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకోవాలి పోపులో. కట్ చేసిన ఆనియన్ కూడా ఇందులో వేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్ మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మాడితే స్మెల్ అనేది మారిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఆనియన్ ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది, మరీ తక్కువ వేయకూడదు, ఎక్కువ వేసుకున్న బాగుంటుంది. ఆనియన్ ఈ క్యారెట్ తురుముతోటి, తీయటి పెరుగుతోటి ఈ టేస్ట్ అనేది బాగా వస్తుంది. తురిమిన క్యారెట్ని కూడా ఈ ఆనియన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కూడా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ త్వరగా మాడుతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఫ్రై అయ్యే వరకు. క్యారెట్ చాలా వరకు ఫ్రై అయిపోయింది. మరి ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. అందులో దీనికి సరిపడిన సాల్ట్, పసుపు, కారం ఇవి వేసుకోవాలి. ఒక అర స్పూను కారం వేసుకుంటే సరిపోతుంది. అర స్పూను సాల్టు మరలా పెరుగులో కొద్దిగా కలుపుకోవాలి. హాఫ్ స్పూను సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా ఈ పెరుగులో కలుపుకోవాలి.
మనం ఎప్పుడైనా ఇరిగిన పాలు కూడా తోడు పెట్టేసుకొని ఇలా మజ్జిగ చారు చేసుకోవచ్చు. ఈ పెరుగుని ఈ క్యారెట్లో పోసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేనిది చూసుకొని సరిపోకపోతే మరలా కొద్దిగా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి సరిపోతుంది. ఒకసారి సాల్ట్ సరిపోయింది లేని చూసుకొని సరిపోకపోతే మరలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం రెండు కొద్దిగా సరిపోలేదనిపించింది, అందుకు కొంచెం వేసాను మళ్ళీ. ఇది మొత్తం బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఈ మజ్జిగ పులుసు రైస్లోకి బాగుంటుంది. క్యారెట్ వేయటం వలన స్వీట్గా మరీ స్వీట్ అనిపించదు. కారం ఇవన్నీ వేస్తాం కాబట్టి మనం విడిగా కూడా కప్పులో వేసుకొని ఇది ఇలాగే అయినా తినేయచ్చు, రైస్లో అయినా కలుపుకోవచ్చు. తీయటి పెరుగుతోటి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది.